మనందరికీ తెలుసు, బీహార్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా. బీహార్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్, నితీష్ కుమార్ గారు ఉన్నారు. ఇప్పుడు అక్కడ ఏం చేశారంటే, అక్కడ బీహార్లో ఉన్నట్టు మహిళలకి దగ్గర దగ్గర 75 లక్షల మందికి ఒక కుటుంబం నుంచి ఒక మహిళకి 10,000 రూపాయలు సహాయం చేస్తా ఉన్నారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద అమౌంట్ డైరెక్ట్ గా అకౌంట్ లో వేస్తా ఉన్నారు అన్నట్టు. ఈ 10,000 రూపాయలు బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, వాళ్ళు ఆర్థికంగా చేయూతనిస్తారు. వాళ్ళు ఏమైనా రేపు పొద్దున ఫ్యూచర్ లో బిజినెస్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే వేరే అవసరాలకు కానివ్వండి, స్టార్ట్అప్ ఇన్వెస్ట్మెంట్ లాగా వస్తుంది అని చెప్పేసి అన్నది ప్రభుత్వం ఎన్డీఏ చెప్పిన విషయం అన్నట్టు. దీన్ని 10,000 నుంచి 2 లక్షల వరకు పెంచేది అన్నది. దీనికోసం సుమారుగా 7,500 కోట్ల రూపాయలు అలొకేషన్ చేశారు. ప్రధానమైన ఎవరైతే మనము దేశం కోసము ట్యాక్సులు కట్టేసుకొని ప్రజల కోసం ఎవరైతే మనం కంట్రిబ్యూట్ చేసుకుంటూ పోతూ ఉంటారో, ఈ అమౌంట్స్ అన్ని కలెక్షన్ చేసుకొని, మనం ఇది సెస్సులు, రాయల్టీస్, ట్యాక్సులు, జిఎస్టీలు ఇవన్నీ కలెక్షన్ చేసుకొని, ఈ ఫ్రీబీస్ ఏదైతే ఉచిత పథకాలు ఏదైతే తెచ్చుకుంటూ పోతా ఉంటున్నారో, ఈ ఫ్రీబీస్ అనేది జరుగుతూనే ఉన్నాయి దేశంలో ఏదో ఒక రూపంలో. దీనివల్ల రానున్న కాలంలో మనకు ఆర్థిక క్రమశిక్షణ తప్పుతుంది, దేశ ఆర్థిక వ్యవస్థ బలహీనపడే పరిస్థితులు ఉంటాయని చెప్పేసి అని గతంలో చెప్పున్నారు. ఇదే ఎవరైతే ఇప్పుడు బీజేపీ లీడర్షిప్ ఉందో, సెంట్రల్ లీడర్షిప్, వీళ్ళే ఈ ఫ్రీబీస్ ఇవ్వకూడదు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి అని మళ్ళీ వీళ్ళే ఎన్డీఏ ఎవరైతే ఉన్నారో ఎన్డీఏ వాళ్ళే చెప్తున్నారు 700 కోట్లు మహిళలకు ఇస్తామని చెప్పి 10,000 రూపాయలు ఫ్రీగా ట్రాన్స్ఫర్ చేస్తారు. అంటే వీళ్ళే రెండు నాలుకల ధోరణి ప్రదర్శిస్తా ఉన్నారు అన్నట్టు. ఇది తప్పు. బీజేపీ లీడర్షిప్ క్వశ్చన్ చేసుకోవాలి. అలాగే రీజనల్ పార్టీస్ కానీ నేషనల్ పార్టీస్ ఎవరైనా క్వశ్చన్ చేసుకొని దేశ ఆర్థిక వ్యవస్థ కోసం నిర్ణయాలు ఏది తీసుకుంటే బాగుంటుందని చూడాలి తప్ప ఈ ఫ్రీబీస్ అనేది తగ్గించుకుంటూ వెళ్ళాలన్నది ఒక కోరిక. సో ఈ ఫ్రీబీస్ అన్నది గవర్నమెంట్ తగ్గించేసుకొని కొంతవరకు స్ట్రెంథనింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంథనింగ్ కానివ్వండి, లేకపోతే కెపాసిటీ బిల్డింగ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అన్నది.